ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరును ఒక ఐగుప్తేయుడు అక్కడికి అతని తీసుకొని వచ్చిన ఇష్మాయలీయుల అతని కొనెను యహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడూ ఆ ఐగుప్తీయుని ఇంటనుండెను యహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో ఎహోవా సఫలము చేసిననియూ అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగను గనుక అతని యొద్ పరిచర్య చేయువాడాయను మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యహోవా యోసేపు నిమిత్తము ఆ ఎగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను యహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను అతడు తనకు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించినవాడు కాడు యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో క్షీణించుమని చెప్పను అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించను కదా నా వసమును తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు నీవు అతని అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకై ఉండలేదు కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను దినదినము ఆమె యోసేపుతో మాటలాడుచుండెను కానీ అతడు ఆమెతో క్షయణించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో క్షయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయాను అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకొని పోవుట ఆమె చూచినప్పుడు తన ఇంటి మనుషులను పిలిచి చూడుడి అతడు మనలను ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీని మన ఎద్దకు తెచ్చి ఉన్నాడు నాతో క్షేణింపవలెనని వీడు నా ఎద్దకు రాగా నేను పెద్ద కేక వేసి తిని నేను బిగ్గరగా కేక వేయుట వాడు విని నా దగ్గర తన వస్త్రమును విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయేనని వారితో చెప్పి అతని యజమానుడు ఇంటికి వచ్చు వరకు అతని వస్త్రము తన దగ్గర ఉంచుకొనెను అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పాను నీవు మన యొద్దకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చాను నేను బిగ్గరగా కేకవేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయానెను కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేశానని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడి చెరసాలలో వేయించెను అతడక్కడ చెరసాలలో ఉండెను అయితే యహోవా యోసేపునకు తోడయ్యుండి అతని ఎందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాను చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించెను వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు ఎహోవా అతనికి తోడయుండెను గనుక ఆ అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చియు విచారణ చేయకయుండెను అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేశాను